ఒక అద్భుతమైన కల్పన కల్పించి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు మీరు. దానికి జగన్మోహన్ రెడ్డి గారే. అసలు నాకు అర్థం కాల, జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి పాలైన తర్వాత చంద్రబాబు అధికారంలోకి వచ్చి ఎన్ని అయింది? 100 రోజులు దాటింది. అసలు ఎక్కడ ప్రశాంతంగా లేడు ఆయన, ఎప్పుడు ఆరోపణలు చేయటమే. వరదలో జగన్మోహన్ రెడ్డి గారి వల్లే వచ్చాయి, ప్రకాశం బ్యారేజీకి బోట్లు జగన్మోహన్ రెడ్డి గారి వల్లే వచ్చాయి, ఏలేరు వరదలు జగన్మోహన్ రెడ్డి గారి వల్లే వచ్చాయి. మరి నువ్వెందుకు నాకు అర్థం కాలేదు. ఇవాళ తిరుపతి లడ్డూలో ఎప్పుడో జరిగిన లడ్డూలో అది ఏమీ లేదని తేలినా కూడా ఏదో ఉందని చెప్పేసి ఆయన భజంతి పత్రికలు అందరూ కూడా రోజుకొక ఐటెం వస్తారు. ఇవాళ లడ్డు గురించి రాయాలా, మీరు చూశారో లేదు పత్రికలో ఈనాడులో లడ్డు గురించి రాయాలా. తిరుపతిలో చాలా ఘోరాలు జరిగి డైవర్ట్ చేశాడు. లడ్డు గురించి మాట్లాడమంటున్నా, దానిలో వాడిన నేతి గురించి మాట్లాడమంటున్నా, దాని గురించి మాట్లాడేటువంటి ధైర్యం లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఉన్నారు. కేవలం గుడ్డగాల్చి మొఖాన వేసి అటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పురంధరేశ్వరి గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు మూకుమ్మడిగా దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద వచ్చిన మీరు చేసిన ఆరోపణలు నమ్ముతారని అనుకుంటున్నారు. వాస్తవం అయితే నమ్ముతారు, వాస్తవం కాకపోతే నమ్మరు. ఇది అవాస్తవం, నమ్మే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.